Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనము. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందరగా నిలవగా ఎలీషా వానిని చూసి, గేహాజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడునైన నేను ఎచ్చటికి పోలేదు అనెను. ప్రియమైన వారులారా, ఈరోజు మన వాక్యం ఏమిటంటే, గేహాజీ నీవెచ్చటి నుండి వచ్చితివి. ఒక గొప్ప ప్రవక్త అయిన ఎలీషాకు సేవకుడిగా ఉంటున్న గేహాజీ ఒక్కసారిగా మరి ఉలికిపడే ప్రశ్న ఆయనకు ఎదురయ్యింది. అంతే, వెంటనే తడుముకోకుండానే ఆ ప్రశ్నకు అబద్ధం చెప్పేశాడు. దేవుని సేవకునితో అబద్ధం చెప్పుట ఎంతో ప్రమాదకరమైనది. గనుకనే మరి గెహాజీకి కుష్టి వ్యాధి వచ్చింది. ప్రియమైన వారా, మనము కూడా దైవ సేవకులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా మనం జాగ్రత్తగా మాట్లాడాలి. ఏ ఒక్క అబద్ధాలు కూడా మనము మాట్లాడకూడదు. ఇదిగో అబద్ధం మాట్లాడినట్లయితే ఇదిగో గేహాజీ తెచ్చుకున్నట్టే కష్టాలు మనకు కూడా కొని తెచ్చుకుంటాం. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇక్కడ గేహాజీ యాక్చువల్గా సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను దగ్గర నుండి ధనము ఆశించి శారీరక మెట్టుతో మరి ఎలీషా కొరకు దాన్ని తీసుకురావటానికి పరిగెత్తాడు అనేది మనము 5వ అధ్యాయంలో చూస్తూ ఉంటాం. మరి లోకానుసారమైన మనసు అతడు కలిగి ఉన్నాడు గనకే అతను అట్లా పరిగెత్తాడు. అయితే ఎలీషాకు అసలు వెండిని ఇస్తానంటే నయమాను ఎలీషా ఏమాత్రము వద్దని దాన్ని త్రోసిపుచ్చాడు. ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నేనేమీ తీసుకోను అని చెప్పేసి అతన్ని పంపించేశాడు. ఎందుకంటే నయమాను కుష్టి వ్యాధిని బాగు చేసిన ఎలీషాకు వెండి ఇవ్వటానికి నయమాను వెండితో తీసుకుని వచ్చాడు. దానికి ఫలితముగా మరి ఏమీ కూడా తీసుకోలేదు, ఆశించలేదు నా ఎలీషా. సో మరి ఇక్కడ మనము గ్రహించాల్సింది ఏమిటంటే, మరి ఈ దినాల్లో దేవుని సంతోషపెట్టే ఆత్మీయ స్థితిలో ఉన్నవారు కూడా మరి సాతాను యొక్క కుయుక్తులతోటి వాళ్ళు ద్రోహం చేయటానికి, ఎదటి వారిని మోసం చేయటానికి, ఎదటి వారిని ఆశించటానికి మరి ఎంతగానో వాళ్ళ ఆత్మను మరి ప్రేరేపిస్తుంది మరి సాతానుడు ఆత్మ. కనుక మరి మనం ఎప్పుడు కూడా మధ్య స్థితిలో ఉండకూడదు.
బలమైన ఆత్మవిశ్వాసంలో మనము ఉండాలి. మధ్య వ్యవస్థలో ఉన్నావంటే నీ ఆత్మ అనుభవాన్ని నువ్వు మరి ఎవరికి కూడా చూపించలేవన్నమాట. క్రైస్తవులు ఎంత సులువుగా ఈ లోక సంబంధమైన మరి లాభాల కోసము తృప్తి పడిపోయి ఎన్నో పాపాలు చేస్తున్నారు, ఎన్నో అబద్ధాలు ఆడుతున్నారు. ఒక క్రైస్తవుడు ఆ స్థితికి వస్తే మరి వెంటనే అతడు వెనక్కి దిగజారిపోతాడు. ఇక ఆత్మీయ పురోగతి కానీ ఆత్మీయ అభివృద్ధి కానీ ఎన్నడూ కూడా చూడలేడు. మరి ఆత్మీయ వెలుగు కలిగి ఉన్న, సమృద్ధిగా వెలుగు ఉన్న క్రైస్తవులు కూడా వాళ్ళు అనుభవంలోనికి వచ్చేటప్పటికి వారి యొక్క వెలుగుని మరి లోకానికి చూపించలేని స్థితిలో ఉంటున్నారు. అవును, నిజంగా మరి ప్రాక్టికల్ జీవితం వచ్చే టయానికి దాన్ని మనము నిరూపించలేకపోతున్నాము. ఏ త్యాగము చేయలేని స్థితిలో ఉంటున్నాము మనము. ఒక స్టూడెంటు, ఒక బైపీసీ స్టూడెంటు, ఒక ఎంబీబీఎస్ స్టూడెంటు తనకు ఎంబీబీఎస్ సర్టిఫికేట్ కావాలి అంటే అతను చదివినదంతా ప్రాక్టికల్గా తను చేసి చూపించి ప్రాక్టికల్లో పాస్ అవ్వాలి. అలాగే ఒక క్రైస్తవుడు నిత్య జీవనంకి మరి టికెట్ పొందుకోవాలంటే తను మరి చదువుతున్న థీరీ ఏదైతే ఉన్నదో, మరి ఈ యొక్క ఆజ్ఞలు ఏవైతే బైబిల్ వాక్యం ఏదైతే ఉన్నదో దానిని ప్రాక్టికల్గా తన జీవితంలో నిరూపించాల. అప్పుడే మరి మనము నిజంగా మరి ఆత్మీయలో ఎదుగుతున్నట్టు మనము మరి ఆ యొక్క నిత్య జీవమునకు టికెట్ మనము సంపాదించుకున్నట్టు మనము గ్రహించాల. అనుభవపూర్వకంగా లేని విశ్వాస జీవితము వృధానే, దానివల్ల మరి ఎవరికి ప్రయోజనం లేదు. మనము ఎంతోమంది క్రమం క్రమంగా దిగజారిపోవటం చూస్తూ ఉంటాము. వాళ్ళు ఎందుకంటే నిత్యము నిరంతరము ఆత్మలో ఎదగటానికి, ఆత్మలో జీవించడానికి వారు మరి ఆలోచన చేయరు. కనుకనే ప్రతి చిన్న విషయంలో కూడా వారు దిగజారిపోతూ ఉంటారు. మనము నిజంగా మరి దేవుణ్ణి ఈ లోకానికి రుజువు చేయాలంటే మనము ఒక దేవుని ఆత్మలో వెలుగులో మనము జీవించాలి. ఆ వెలుగును లోకానికి చూపించాలి. అప్పుడే మరి చాలామంది కూడా మరి ఈ క్రైస్తవంలోనికి మరి దేవుణ్ణి నమ్ముకొని మారటానికి, నువ్వు దేవుని రాజ్యాన్ని కట్టగలగటానికి నీకు దేవుడు సహాయం చేస్తాడు. కనుక గెహాజీలాగా మనము దురాశ కలిగి మరి ఇంటిలోనికి దుఃఖాన్ని తెచ్చుకోకూడదు. దురాశ దుఃఖమునకు చేటు అని మనకు సామెత వింటాం కదా. సో కనుక మనము దైవజనుల దగ్గర కానీ ఎవరి దగ్గరైనా కానీ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈజీగా అబద్ధాలు ఆడేయకూడదు. దానివల్ల మరి ఎంతో నష్టాన్ని మన కుటుంబంలోనికి మనం తెచ్చుకుంటాము. సో కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండి మరి గెహాజీలాగా కాకోకుండా నిరంతరము మనము దేవుని యొక్క వాక్యముని ఎలాగైతే హృదయంలో పెట్టుకుని మరి వాక్యానుసారంగా మనం అనుభవపూర్వకంగా మనము అనేకులకు మన జీవితాన్ని ప్రాక్టికల్గా చూపిద్దాము. ఈ కొద్ది విన్నపాన్ని మరి ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమెన్. Thank you.